ఇప్పుడే పారిజాతం సినిమా చూసాము సినిమా అయితే చాలా బాగుంది ఫుల్ ఎంటర్టైన్మెంట్ కామెడీ కూడా చాలా బాగుంది సునీల్ గారు క్యారెక్టర్ అయితే చాలా హైలైట్ గా ఉంది మూవీ మొత్తం టోటల్ గా ఓవర్ గా చాలా బాగుంది టూ అవర్స్ చాలా ఎంజాయ్ చేసినాం దీనిలో మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ అందరూ ఉన్నారు సినిమా అయితే చాలా హైలైట్ గా ఉంది ఈ సినిమాలో ట్విస్ట్లు కూడా చాలా బాగున్నాయి సినిమా కామెడీ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ చాలా బాగుంది ఫుల్ ఎంజాయ్ చేస్తారు మీరు మాత్రం వచ్చి కంపల్సరీ థియేటర్కి వచ్చి చూడండి దీనిలో డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు చాలా బాగా డైరెక్షన్ చేశారు సినిమా చిన్న సినిమా సినిమా అయినా కొత్తగా చూపించారు ఈ సినిమా ప్రొడక్షన్ లెవెల్స్ కానీ సాంగ్స్ కానీ చిన్న చిన్న ఫైట్స్ ఉన్నాయి కూడా చాలా బాగున్నాయి మూవీ అయితే కంటెంట్ అయితే బాగుందన్న సినిమా అయితే చాలా బాగుంది మీరు థియేటర్ థియేటర్కి వచ్చి చూడండి కామెడీ అయితే ఫుల్ నవ్వుకున్నాం టూ అవర్స్ సంజయ్ మాత్రం మామూలుగా చేయలేదు చాలా బాగుంది హర్ష గారి కామెడీ అయితే ఇంకా బాగా నవ్వుకున్నాం మేము ఇంకా సునీల్ గారి క్యారెక్టర్ అయితే ఇంకా గొప్పగా ఉంది బాగా హైలైట్ అంటే చాలా తర్వాత కాలం తర్వాత సినిమా తీశారు చాలా బాగుంది సినిమా అయితే సినిమా అయితే ఎక్సలెంట్గా ఉంది అసలు అన్ని కామెడీ అయితే మామూలుగా అల్టిమేట్ కామెడీ అనమాట హర్ష కామెడీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది అండ్ సునీల్ అండ్ యాక్టింగ్ అయితే వింతే సునీల్ చూసినట్టు ఉంది ఓల్డ్ మూవీలో కామెడీ చేసే సో దాని ఉంచి చేశారన్నమాట చాలా ఫన్ ఉంది కంప్లీట్గా సూపర్ మూవీ అండ్ ఎక్స్ప్రెషన్ చెప్పాను డైరెక్షన్ అయితే సూపర్గా ఉంది సో డైరెక్షన్ చాలా బాగుంది అండ్ సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోపు ఉంది అసలు సో ఓవరాల్ గుడ్ మూవీ బ్రో ప్రజెంట్ కామెడీ తోపు మూవీకి ప్లస్ పాయింట్ కామెడీ మూవీలో సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక్క సెకండ్ కూడా బోర్ కట్టుకుంటుంది కంప్లీట్ కామెడీ ఎంటర్టైన్మెంట్ బ్రో ఫ్యామిలీతో చూడచ్చు ప్రతి ఒక్కరు కూడా సో ఇంకా వైవర్ష సునీల్ తర్వాత ప్రతి ఒక్కరు కూడా బాగా చేశారు బ్రో అండ్ హీరో హీరో యాక్టింగ్ కూడా చాలా బాగుంది సో ఓవరాల్ గుడ్ మూవీ ఇప్పుడే భయా పర్వం సినిమా చూశాను చాలా బాగుంది అయ్యా చాలా మామూలు లేదు ఫుల్ కామెడీ సునీల్ గారిని పాత సినిమాలో ఎలా చూసామో అలా చూసామండి ఈ సినిమాలో నిజంగా సూర్యఖమార్ గారు కామెడీ మామూలుగా లేదు అలాగే ఇందులో వైవై ఆర్సా గారిది అయితే ఇంకా మామూలు ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నవ్వుడే నవ్వు కామెడీయే కామెడీ మంచి సినిమా అండి చాలా మంచి కామెడీ సినిమా ఖచ్చితంగా మాత్రం ప్రతి ఒక్కళ్ళు చూడాలా చూడవలసిన సినిమా మంచి మెసేజ్ ఉన్న సినిమా అలాగే యూత్కు మంచి యూత్కు ఇప్పుడు కావాల్సిన సినిమా అంటే బాగా నవ్వుకోవాలంటే కామెడీ కావాలంటే ఈ సినిమా చూడాలా మంచి పర్ఫెక్ట్ అయిన సినిమా అండి డైరెక్టర్ గారు మాత్రం మంచి చెప్తున్నాం కదా ప్రతి సాంగ్ సాంగ్స్ అయితే సూపరు మ్యూజిక్ అయితే ఇంకా హైలైటు సూపర్ అండి ఇంక సినిమా చెప్తున్నాం కదండి బా సునీల్ గారు కామెడీ చెప్పవసరం లేదండి ఆయన ఫస్ట్ నుంచి పెద్ద సినిమాలో కూడా బాగుంటుంది ఈ సినిమాలో మాత్రం ఒక రేంజ్ లో చూపించారు సునీల్ గారిని మాత్రం కిడ్నప్ అంటే మామూలు ఏదో అనుకుంటా కిడ్నప్ అంటే కిడ్నప్ అంటే ఇలా కూడా చేస్తారని ఈ సినిమాలో చూసాము చాలా బాగా చేశారు కిడ్నప్ అంటే సూపర్ అండి క్యారెక్టర్ మంచి క్యారెక్టర్ చేశారండి మంచిగా డైరెక్టర్ గారు సూపర్ యాక్టింగ్ అందరితో కూడా బాగుందండి హాయ్ బ్రో ఇప్పుడే పారిజాత పర్వం సినిమా చూసినాం చాలా అల్టిమేట్ ఉంది సినిమా అయితే సునీల్ గారు బాగా హైలైట్ చేశారు ఇంకా కామెడీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది భయ్య ఫ్యామిలీ అందరూ వచ్చి చూడాల్సిన సినిమా ఇంకా ఇప్పుడున్న సమ్మర్లో అయితే మంచి ఎంటర్టైన్మెంట్ ఏమైనా ఉందంటే అది మన పారిజాత పర్వమే సినిమా అయితే సూపర్ ఉంది ఇంకా బ్యాగ్ మ్యూజిక్ వచ్చేసి ఇంకా మధ్య మధ్యలో సీన్ మనకి ఎక్కడ కొట్టదు భయ్య టూ టూ అవర్స్ ఫుల్ టు ఎంజాయ్ సినిమా అయితే అల్టిమేట్ ఉంది మీరు అందరూ వచ్చి చూడాలి హాయ్ బ్రో ఇప్పుడే పారిజాత పర్వం సినిమా చూశాను సినిమా అయితే ఫుల్ కామెడీ ఎంటర్టైనర్ డైరెక్టర్ గారు కామెడీని బాగా చూపించారు సునీల్ అన్న అయితే కమ్బ్యాక్ అని చెప్పొచ్చు కామెడీ ఈ మధ్యకాలం ఇంత కామెడీ అయితే ఈ సినిమాలోనే ఇచ్చారు బాగా అలాగే చైతన్య కృష్ణ గారు హీరో క్యారెక్టర్ బాగా చేశారు హీరోయిన్ కూడా బాగా చేసింది ప్రొడక్షన్ వ్యాలీస్ చాలా బాగున్నాయి సినిమా అయితే కామెడీ పరంగా అయితే శ్రీకాంత్ అయ్యర్ గారు వైవ హర్ష సునీల్ ఇలా ముగ్గురు అయితే అల్లాడి చేశారు కామెడీని చాలా అంటే చాలా బాగుంది ఫ్యామిలీ వచ్చి ఈ వీకెండ్ ఫుల్గా నవ్వుకోవచ్చు థ్యాంక్ యూ చాలా బాగా అనిపిస్తుంది బ్రో సునీల్ గారి కామెడీ అయితే చాలా రోజుల తర్వాత ఇప్పుడే చూసినట్టు అనిపించింది అంటే మొన్న పుష్పాల్లో చూసిన దానికన్నా అప్పుడు చాలా డిఫరెంట్గా ఉంది కిడ్నాపింగ్ కూడా అలా చేస్తారని నేను ఊహించలేదు నాకైతే ఆ సీన్ మాత్రం బాగా నచ్చింది కామెడీ టైమింగ్ వైవ ఆశా గారిది ఫుల్ టైం ఎంటర్టైన్మెంట్ థ్యాంక్ యూ పర్సనల్ హై బ్రో కీడాకూలలో చూశాను ఆయన కామెడీ కూడా దీంట్లో కూడా సేమ్ అలానే ఉంది కాబట్టి కొంచెం బెటర్గా ఉంది ఈ కామెడీ అండి ఇప్పుడే పారిజాత పర్వం సినిమా చూడడం జరిగింది సినిమా చాలా బాగుంది డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట సినిమా గురించి ఎంత కష్టాలు పడుతున్నారు ఒక సినిమా తీయడానికి ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనేది సినిమాలో చాలా బాగా చూపించాడు చాలా బాగా నచ్చింది ప్రతి ఒక్కరికి నచ్చదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సునీల్ గారి క్యారెక్టర్ అయితే ఒక రేంజ్లో ఉందండి సునీల్ గారికి మంచి కమ్బ్యాక్ అని చెప్పుకోవచ్చు హీరో గురించి చెప్పుకుంటే హీరోది పర్వాలేదు అనిపించింది స్టోరీ అంతా కొద్ది డిఫరెంట్ అనిపించిందండి మొత్తం దొంగ గురించి కిడ్నాప్ గురించే నడుస్తుంది సినిమా అంతా సినిమా ప్రతి ఒక్కళ్ళు చూసి ఎంకరేజ్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకున్నా ఓకే థ్యాంక్ యూ హాయ్ బ్రో ఇప్పుడు రాజ్యాధిత పర్వం సినిమా చూసాం బ్రో సినిమా అంటే చాలా అంటే చాలా బాగుంది నాకు అయితే నాకు చాలా బాగా నచ్చింది ఎందుకంటే ఒక మంచి కామెడీ సినిమా అని చెప్తుంది ఎందుకంటే ఇలాంటి సినిమాలు అరుదుగా వస్తాయి అంటే ఒక మంచి కామెడీ సినిమా ఎందుకంటున్నా అంటే దీంట్లో మంచి క్యాస్టింగ్ క్రూ అని ఉంది ఇంత మన సునీల్ గారు కానీ మన వైవ హర్ష గారు కానీ మన చైతన్య నగర్ హీరో గారు మనకు చైతన్య నగర్ కానీ చాలా అంటే చాలా బాగా యాక్టింగ్ చేశారు ఆయన ఇంతకు ముందు క్రీడాకళులు చూసే సినిమాలో బెటర్ బెటర్గా చేశారు అని అయితే సినిమా సినిమా కాదని ఆయన ప్రూవ్ చేసుకుంటే హీరోగా నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిన సినిమా అయితే ఒక మంచి కామెడీ సినిమా అంటే కిడ్నాప్స్ ఆ ఇవి చాలా అంటే చాలా బాగా నచ్చింది సునీల్ గారి కామెడీ అయితే ఇంకా మామూలుగా ఉండదు ఇంట్లో పెద్ద పెద్ద ఆర్టిస్ట్ మన సురేఖ గారి కానీ మన సునీల్ గారు కానీ మన శేఖర్ కానీ అందరూ అయితే యాక్టింగ్ చింపేశారని చెప్తాను ప్రొడక్షన్ వాల్యూ దీంట్లో అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ప్రొడక్షన్ వాల్యూ ఇంకా మైన్ ఏం చెప్పాలంటే డైరెక్టర్ డైరెక్టర్ అయితే ఒక మంచి యంగ్ డైరెక్టర్ అని చెప్తా అంత బాగా చేశాడు చాలా అంటే చాలా బాగుంది సినిమా అయితే ఒక మంచి కామెడీ అయితే ఫ్యామిలీతో చూడొచ్చు ఈ సినిమాని అయితే ఇది ఇలాంటి సినిమాని థియేటర్కి చూడని కోరుకుంటున్నా ప్రజలు థ్యాంక్ యూ హాయ్ బ్రో మూవీ ఇప్పుడే చూసినా మూవీ అయితే చాలా బాగుంది సో నేనైతే ఏం చెప్తున్నానంటే మెంటల్ టార్చర్ చాలా ఉన్నోళ్ళు టెన్షన్స్ ఉన్నోళ్ళు ఈ మూవీకి వచ్చేస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు చాలా నవ్వుకుంటారు ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ మాత్రం ఏ టెన్షన్ లేకుండా మంచిగా రిలాక్స్ అవుతారు హీరో యాక్టింగ్ బాగుంది హీరోయిన్ కూడా బాగుంది సో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఈ సినిమా లాస్ట్ లైన్ ఏంటంటే సినిమా వాళ్ళ గురించి ఉంది చాలా అంటే చాలా బాజు పెట్టిన సినిమా వాళ్ళ గురించి సో నేనేది చెప్తున్నా మూవీ అయితే చాలా బాగుంది చిన్న సినిమా అని చిన్న చూపు చూడొద్దు చిన్న సినిమాలో ఉన్న కంటెంటు పెద్ద సినిమాలో లేదు సో ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా ఇది